hi అండి అందరికీ, నేను మీ ఈశ్వరి. 6వ తరగతి పాఠ్యపుస్తకంలోని చమత్కార పద్యాలు 6 ఉన్నాయి. ఈ 6 చమత్కార పద్యాలు కూడా మీకు ఒకే వీడియోలో నేను అందిస్తున్నాను. టెక్స్ట్ బుక్లో మాత్రం ఓన్లీ పద్యాలు మాత్రమే ఉన్నాయండి, దానికి భావాలు లేవు. మీకు భావం అనేది నేను అందిస్తున్నాను. భావం అందించడం వలన మీకు ఉపయోగం ఏంటి అంటే, భావం తెలుసు అనుకోండి, మీకు ఏమవుతుంది, ఆ పద్యం మళ్ళీ ఒకసారి చదివినప్పుడు ఈ భావాన్ని ఆల్రెడీ మీరు చదవడం వల్ల పద్యం మీకు వేగంగా అర్థమవుతుంది. అది మీరు గుర్తుపెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. అందువలన ఈ చమత్కార పద్యం అంటే అది దగ్గర దగ్గర పొడుపు కథలా ఉంటుంది అన్నమాట. అందువలన మీరు ఎందుకు ఇవి నేర్చుకోవాలని అంటే మీకు ఆప్షన్స్, మీకు ఎగ్జామ్లో ఈ బిట్ ఇస్తారనమాట. కరయుగంబు గలదు చరణంబులా లేవు అని ఇలా ఇస్తారనమాట. ఇచ్చి ఇది ఏ పద్యము, ఇది ఏ పద్యానికి చెందినది, లేకపోతే 2 లైన్లు లేకపోతే 4 లైన్లు ఇచ్చేసి ఇది ఏ పద్యానికి చెందినది అని అడుగుతారనమాట. దాని భావం నేర్చుకున్న తర్వాత మీరు పద్యం చదివారనుకోండి, మీకు గుర్తుండిపోతుంది కూడా, అది పొడుపు కథలా ఉంటాయి కాబట్టి. కిందన ఆప్షన్స్లో నీతి పద్యమా, చమత్కార పద్యమా, సుభాషితమా, మేటి పద్యమా అని ఇలా ఇస్తాడనమాట. అప్పుడు మీరు చమత్కార పద్యం అని పెట్టాల్సి ఉంటుంది. అందువల్ల మీకు ఈ చమత్కార పద్యాలు అనేవి మీకు తెలియాలి. నేను అందువలన మీకు ఏం ఇస్తున్నానంటే చమత్కార పద్యాలన్నీ ఒక చోట ఇస్తున్నాను అనమాట. అంటే 6వ తరగతిలో ఉన్న చమత్కార పద్యాలు మాత్రం మీకు ఒక దగ్గర ఇస్తున్నాను. 7వ తరగతిలో ఉన్న చమత్కార పద్యాలు అండ్ నీతి పద్యాలు అండ్ సుభాషితాలు 3 ఉన్నాయన్నమాట. 7వ తరగతికి వచ్చేసరికి చమత్కార పద్యం, నీతి పద్యం, సుభాషితం అని 3 రకాలుగా ఉన్నాయి. ఆ 3 కూడా మీకు ఒక వీడియోలో అందిస్తాను. నెక్స్ట్ 8th క్లాస్కి వచ్చేసరికి పాఠాంత పద్యము అని చెప్పేసి ఉన్నాయి అండ్ మేటి పద్యాలు అని ఉన్నాయి. మీకు పాఠాంత పద్యాలన్నీ ఒక వీడియో చేస్తాను, మేటి పద్యాలన్నీ ఒక వీడియో చేస్తాను, మీకు విడివిడిగా అందిస్తాను అనమాట. అందువలన మీరు ఈ చమత్కార పద్యాలు 6వ తరగతిలో ఉన్న చమత్కార పద్యాలండి ఇవి 6 ఉన్నాయి. 6వ తరగతిలో 6 ఉన్నాయి. ఇవి ఈజీగా నేర్చుకోండి. ఫస్ట్ చూడండి, కరయుగంబు గలదు చరణంబులాలేవు, కడుపు నడుము వీపు మెడయును కలవు, శిరము లేదు గాని నరుల బట్టుక మృంగి సొగసుగూర్చు దీని సొగసుగొనుడి అని చెప్పేసి ఇచ్చారు. అంటే 2 చేతులు ఉంటాయి, కరంబులం చేతులు కదండి, చరణములు అంటే పాదాలు. 2 చేతులు ఉంటాయి, పాదాలు ఉండవు. పొట్ట నడుము వీపు మెడ ఉంటాయి, తల ఉండదు. కానీ ఇది మనుషులను మింగి అందాన్నిస్తుంది, దాని అందాన్ని చూడండి అని ఇలా ఇచ్చారు. అంటే దీని యొక్క ఈ చమత్కారానికి జవాబు ఏంటంటే చొక్కా అంట. మీరు ఇప్పుడు చొక్కా అని తెలిసిన తర్వాత, ఈ భావం తెలిసిన తర్వాత ఒకసారి పద్యం చదవండి. ఫస్ట్ మీకు అర్థం కాకపోయినా ఇప్పుడు మీకు అర్థం అవడానికి ఛాన్స్ ఉంటుంది.
నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే చూడండి, ఎలుకలు తమ కలుగలోనికి ఏనుగుని ఇచ్చెన్ అని కవి తన సమస్యను ఇచ్చారు. ఒక కవికి ఒక సమస్యను ఇచ్చారంట. ఏంటని? ఎలుకలు తమ కలుగలోనికి ఏనుగుని ఇచ్చాననేది ఒక సమస్య. దీనిని ఒక కవికి ఇస్తే కవి ఏం చేస్తారు? పద్య రూపంలో తయారు చేయాలి దాన్ని. అసలు ఎలుకలు ఎలాగైనా ఏనుగు నేర్చగలవండి? అదే చమత్కారంగా ఉంది కదా, దాన్ని ఎలా మార్చారనేది చూడండి. కవి దాన్ని ఎలా పూరించాడంటే, ఇలలో నిద్దరు రాజులు మలయుచున్ జదరంగమాడి చదరంగం చూడండి, జదరంగమాడి మాపటి వేలన్ బలమెత్తి కట్టమరచిన నెలుకలు తమ కలుగలోని కేనుగు నిచ్చెన్, కలుగలోనికి ఏనుగు నిచ్చెన్ అని ఇచ్చారు. అంటే ఇలలో ఇద్దరు రాజులు పట్టుదలతో చదరంగమాడుతున్నారంట. రాత్రి అయ్యింది. చదరంగం మీద బలాన్ని అంటే పావులను, ఆ పిక్కల్ని పావులు అంటామండి, వీటిని చదరంగపు పిక్కల్ని. అవి ఎలా ఉన్నవి అలానే వదిలేసి వెళ్ళిపోయారంట ఇద్దరు రాజులు చదరంగమాడి. రాత్రికి ఎలుకలు వచ్చి ఏనుగు అంటే పావులని, అందులో ఏనుగు ఉంటుంది కదండి, దాన్ని ఏనుగును పావు అంటే ఆ ఏనుగు లేదా పావు అంటే బొమ్మని తమ రంధ్రంలోనికి ఈడ్చుకొని వెళ్ళిపోయాయి. అంటే ఏనుగు నేర్చలేదు, కానీ ఏనుగు బొమ్మని ఈడ్చేయడం వల్ల దాన్ని అలా చమత్కారంగా కవి ఏం చేయాలని ఇలా ఇచ్చేసారనమాట. నెక్స్ట్ వన్ చూడండి, హరి కుమారుడై యొప్పెడు నాతడు హరి, హరికి దక్షిణ నేత్రమౌ నాతడు హరి, హరికి శిరముతోడ వరలు నాతడు హరి, హరికి వామాక్షమౌ యొప్పు నాతడు హరి. చూడండి, హరి కుమారుడై యొప్పెడు నాతడు హరి, హరికి దక్షిణ నేత్రమౌ నాతడు హరి, హరికి శిరముతోడ వరలు నాతడు హరి, హరికి వామాక్షమౌ యొప్పు నాతడు హరి అని ఇలా ఇచ్చారు. చూడండి, హరిని ఎన్ని రకాలుగా వాడారు అని ఇందులో చూపించారు. హరి అంటే కోతి, సూర్యుడు, సింహము, చంద్రుడు. ఫస్ట్ వన్ సూర్యుని కొడుకు సుగ్రీవుడు, సూర్యుని కొడుకు సుగ్రీవుడు అని ఫస్ట్ మీనింగ్ అండి. రెండవది శ్రీహరి కుడికన్ను సూర్యుడు, దక్షిణ నేత్రమౌ కుడికన్ను సూర్యుడు. నెక్స్ట్ సింహపు తలలో నొప్పువాడు శ్రీహరి. చూడండి మూడవది శిరస్సు తోడ అని వచ్చింది కదా, తలలో. శ్రీహరికి ఎడమ కన్ను చంద్రుడు అని ఇలా చెప్పుకోవాలి. చూడండి, వామాక్షమ వన్స్ అంటే ఎడమ కన్ను అంట. ఇలా చమత్కార పద్యం అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వన్ చూడండి, నెక్స్ట్ వన్ చమత్కార పద్యం ఏంటంటే, వడలి నిండా కన్నులుండు నింద్రుడు కాడు, కంఠమందు నలుపు కాడు శివుడు, ఫనుల బట్టి చంపు పక్షీంద్రుడా కాదు, దీని భావమేమి తెలిసికొనుడు. చూడండి, ఒంటి నిండా కన్నుంటాయి, ఇంద్రుడు కాదు, కంఠమందు నలుపు ఉంటుంది, శివుడు కాదు, ఫనుల పట్టి చంపు అంటే పక్షీంద్రుడు కాదు. అంటే ఫనులు అంటే ఇదండి, ఏంటి పాములు, పాముల్ని చంపేటటువంటి పక్షీంద్రుడు కాదు, గరుత్వంతుడు కాదు, ఏంటి అని దీని భావం తెలుసుకుందాం. వడలు అంటే శరీరం, కంఠము అంటే గొంతు, ఫణి అంటే పాము, పక్షీంద్రుడు అంటే గరుత్వంతుడు. అంటే ఇంద్రునిలాగా శరీరం నిండా కన్నులుంటాయి, శివునిలాగా గొంతు నల్లగా ఉంటుంది, గరుత్వంతునిలాగా పాములను చంపుతాడు. అది ఏమిటి? నెమలికి శరీరం నిండా నెమలి కన్నులుంటాయి, దాని మెడ నల్లగా ఉంటుంది, అది పాములను చంపుతుంది. కనుక ఈ చమత్కార పద్యానికి నెమలి అనేది ఆన్సర్. 3 చమత్కార పద్యాలు మనం ఇప్పుడు చెప్పుకున్నాము. ఇలా మీరు ఒకటొకటి కూడా గుర్తుపెట్టుకోండి. 3 4 చెప్పుకున్నాం. నెక్స్ట్ వన్ చూడండి, ఇది ఒక చమత్కార పద్యం. వంగ తోట నుండు వరమల్లలో నుండు జొన్న చేల నుండు చోద్యమగును, తలుపు మూల నుండు తల మీద నుండును, దాని భావమేమి తిరుమలేశ. చూడండి, ఇది వంగ తోట. చూడండి, పద్యం చదవగానే మనకి ఆ పద్యం అనేది మనకి ఈజీగా అర్థమైపోతుంది. వంగ తోటలో, వరిమల్లలో, జొన్న చేలలో, తలుపు మూలలో, తలపైన ఉండేది ఏది అనే ప్రశ్న ఇక్కడ ఉదయిస్తుంది. కానీ సమాధానం కూడా అక్కడే ఉంది. ఏంటి? వంగ తోటలో ఉంటుంది, వరి మల్లలోనే ఉంటుంది, జొన్న చేలలోనే ఉంటుంది, తలుపు ఇంటికి మూలనే ఉంటుంది, తల శరీరానికి మీదనే ఉంటుంది అనేది ఇది ఒక చమత్కార పద్యము. ఇది ఒక చమత్కార పద్యము. నెక్స్ట్ వన్ చూడండి, లాస్ట్ అండి, 6th. ఇది కుప్పలు ఫస్ట్ వన్ చూద్దాము. కప్పను చూసి పాము వణికింది అని కవికి ఈ సమస్య ఇవ్వడం జరిగిందంట. అప్పుడు కప్పను చూసి పాము వణకదు కదా. ఈ సమస్యను కవి ఏ విధంగా పరిష్కరించాడో చూద్దాం. కప్పలు కావలిగాయక చెప్పులు కర్రయును బూని శీఘ్రగతిందా జప్పుడగును వచ్చడి వెంగప్పను గని ఫణివరుండు గడగడ వణికెన్. చూడండి, కుప్పలు కావలిగాయగా చెప్పులు కర్రయును బూని శీఘ్రగతిం దా చప్పుడు యొగ వచ్చెడి వెంగప్పను గని ఫణివరుండు గడగడ వణికన్ అని ఉంది కదండి. పద్యం చివరిలో కప్ప దాని ముందరి అక్షరంతో కలిసి వెంగప్ప అయ్యింది. ఇక్కడ మనం వెం అని చదివే చూడండి, థర్డ్ లైన్ వెం కప్ప, వెంగప్ప అయ్యింది. ఈ వెంగప్ప కుప్పలు కాయడానికి చెప్పులు వేసుకొని, వెంగప్ప అంటే ఒక పేరండి, అతను ఒక వ్యక్తి పేరు. వెంగప్ప కుప్పలు కాయడానికి చెప్పులు వేసుకొని కర్రతో బయలుదేరాడంట. ఆ వెంగప్పను చూసి పాము వణికింది కానీ కప్పను చూసి పామును వనకలేదు కదా. ఆ వెంబ అనేది అక్కడ పెట్టేసి కప్పను ఇక్కడ పెట్టడం వల్ల కవి అన్నమాట కప్పను చూసి పాము గనగడ వణికింది అన్నట్లుగా పూరించాడు చాలా మంచిగా. వెంగప్పను చూసి పాము గనగన వణికిందట అని ఇలా కవి పూరించారు. Thank you everyone. ఈ 6 చమత్కార పద్యాలు 6వ తరగతిలో ఉంది. మీరు ప్రతి ఒక్కటి 2 సార్లు చదివారంటే ఇంకా లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి. Thank you everyone. మీకు బిట్లు వచ్చే ఛాన్సెస్ ఉండే పార్ట్స్ అండి ఇవి. చాలా సింపుల్గా నేర్చుకుని ఎక్కువ మార్క్స్ అనేవి గెయిన్ చేసుకోవడానికి అవకాశం ఉండేవి. Thank you.